హలో అండి, గుడిలో దర్శనం అయ్యాక ఎందుకు కూర్చోవాలి? మనం గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని పూజ చేయించుకుని మనం బయటకు వచ్చి కాసేపు కూర్చుంటామండి. అలా కూర్చోవాలని మన పెద్దలు చెప్పారు. ఎందుకు అంటే గుడి ప్రశాంతతకు మారుపేరండి. దేవుణ్ణి దర్శించగానే మనలోని కోపము, అహము, ఆవేశము, స్వార్థము ఆ కొంతసేపైనా దూరం అవుతాయి అని చెప్తున్నారు. వెనువెంటనే వెళ్తే మళ్ళీ మన మనస్సు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. కాబట్టి దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతమైన మనసుతో కూర్చుంటే ఆ దేవాలయాల్లో చేసిన యజ్ఞయాగాది పుణ్య పూజల ఫలం వల్ల మనకు మాలిన్యం కరగటం ప్రారంభమవుతుందని చెప్తున్నారు. అలా కొంతసేపైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతామని మన పెద్దలు కాసేపు గుడిలో కూర్చుని రావాలి అని చెప్పారండి. గర్భగుడిలోకి వెళ్ళే ముందు మనం గడపకెందుకు నమస్కరించుకుని లోపలికి వెళ్తాం? మరి దీనికి సమాధానం, మన ఇళ్లలో వలె చెక్కతో కాకుండా రాతితో చెక్కబడి ఉంటుందండి గడప ఇక్కడ దేవాలయాల్లోని. అయితే రాయి పర్వతానికి చెందింది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, అలాగే హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారాయణ అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని మన పురాణాలు చెప్తున్నాయండి. అయితే భగవంతుడు ఆ భక్తుల కోసం ఆ కొండల మీదే వెలిసాడు. కావున ఆ రాళ్ల నుంచి వచ్చిన రాయినే గడపగా మార్చి ఉంచుతారండి. అయితే నిత్యం మనం దేవుణ్ణి దర్శించే ఆ గడప పుణ్యానికి నమస్కరిస్తూ అట్లాగే అంతటి భక్తుణ్ణి దాటుతున్నందుకు క్షమించమని వేడుకుంటూ ఆ గడపకు నమస్కరించుకుంటామండి. దేవాలయాల్లో గడపని తొక్కి దాటకుండా కేవలం దాటండి. ఆడపడుచు చేత పెళ్లి కొడుకును ఎందుకు చేయిస్తారు? మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళలోని ఆడపిల్ల చాలా ముఖ్యమని, ఆడపిల్ల చేతే పెళ్లి కొడుకు చేయించాలని మనకి ఈ శాస్త్రం ఉన్నదండి. అయితే అది ఎందుకు అలా ముఖ్యంగా ఆడపిల్లే చెయ్యాలి అంటే, ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళగానే తన పుట్టింటితో అనుబంధము, హక్కులు పోయాయని, దూరం అయిపోయామని బాధపడుతూ ఉంటుంది. అలాంటిదేమీ లేదు, ఈ ఇంట్లో నీకు హక్కు ఉంది అని చెప్పి వివాహ సమయంలో తోడపుట్టిన వాడిని పెళ్లి కొడుకుని చేయడం దగ్గర నుంచి ఆమెకు లాంఛనాలు ఇప్పించడం వరకు తన ఇంటి పిల్లగా ప్రాధాన్యత కల్పిస్తారండి. అలాగే తాము పోయిన తర్వాత ఆడపిల్లను మగపిల్లలను పట్టించుకోరేమోనని ముందు నుంచి ప్రతి శుభకార్యానికి ఆడపిల్ల తప్పనిసరి అని, ఆమె చేతుల మీదుగానే ఏదైనా ప్రారంభించాలని చెప్పటమే ప్రధాన ఉద్దేశం అండి. అందుకే ఆడపిల్ల లేనిదే పుట్టింట్లోని ఏ శుభకార్యము మొదలు పెట్టరు. దర్భలకు ఎందుకంత పవిత్రత చేకూరింది?
మరి దీనికి సమాధానం, గరుత్మంతుడు తల్లి దాసీతనాన్ని తొలగించడానికి దేవలోకం నుంచి అమృత కలశం తెచ్చి దర్భ మీద పెట్టి కద్రోపుత్రులకి చూపించి తన తల్లి దాసీతనం నుంచి విముక్తి చేయండి అని చెబుతాడట. అలా అమృతభాండ స్పర్శ వల్ల దర్భలు పవిత్రమయ్యాయి. అందువల్లే సమస్త మానవ దేవహోమాల్లోని దర్భలు అంతటి ప్రాముఖ్యతను, అర్హతను పొందాయి. తెలుసుకున్నాం కదండి ధర్మ సందేహం. మళ్ళీ రేపు మరొక ధర్మ సందేహంతో మేము ముందుంటాం. Thank you. సీమంతంలో గాజులు ఎందుకు తొడుగుతారు? దాని వెనకాతలున్న పరమార్థం ఏమిటి? ఏ శుభకార్యాల్లోని లేని విధంగా గర్భిణీ స్త్రీలకు సీమంతం సమయంలో అయిన వాళ్ళందరూ గాజులు తొడుగుతారండి. ఎందుకంటే ఐదోతనంతో పాటు పండంటి బిడ్డను కనాలని ఆశీర్వదిస్తారు. అలాగే అలా గాజులు తొడిగే కార్యంలో పరమార్థం ఏమిటంటే, గర్భం ధరించిన గర్భకోశం మీద కావలసినంత జీవనాడుల ఒత్తిడి కావాలి అని చెప్తున్నారు. చేతుల్లో నరాలకి గర్భానికి అవినాభావ సంబంధం ఉందండి. అలా ఎక్కువగా గాజులు తొడిగించుకోవడం ద్వారా గర్భకోశం సరైన ఒత్తిడి వచ్చి సుఖప్రసవం జరుగుతుందని మన పెద్దల నమ్మకం అండి. అందుకనే సీమంతం సమయంలో ఆ స్త్రీలకి ఎక్కువగా నిండుగా గాజులు వేస్తారు.